రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటేసి కోవూరు ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని వీపీఆర్ కుమార్తె హర్షితారెడ్డి, వీపీఆర్ కోడలు కృషితారెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్రారెడ్డిలతో కలిసి వారు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు ఇవ్వబోయే సంక్షేమ పథకాలను వారు వివరిస్తూ సైకిల్ గుర్తుకు రెండు ఓట్లు వేసి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గుండాలమ్మపాలెం సర్పంచ్ కోటంరెడ్డి దివ్యారెడ్డి, డేగా నిరంజన్, పల్లంరెడ్డి సురేష్ రెడ్డి, మావిళ్ల బాబు, డేగా శివకిషోర్, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రశాంతి గారు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరఫున వాళ్ళ కుమార్తె మరియు వారి కోడలు మా గుండాలమ్మపాలెం గ్రామానికి ఇచ్చేయడం జరిగింది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ తరఫున తెలుగుదేశం పార్టీ మహిళా అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇంతవరకు నెల్లూరు జిల్లాలో మహిళా అభ్యర్థి పోటీ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి దాఖలు లేవు. మొట్టమొదటిసారిగా ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం తరఫున గెలిచి కోవూరు నియోజకవర్గంలో ఆ వాణి వేణి కోవూరు నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవాలంటే ప్రశాంత్ రెడ్డి గారిని అందరూ గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రశాంత్ రెడ్డి గారు వచ్చిన రోజు నుంచే కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత, వివాద రహిత మరియు అరాచక రహిత నియోజకవర్గాన్ని నియోజకవర్గంగా కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి మాట ఇచ్చింది. ప్రతిపక్షాల వాళ్ళు వాళ్ళ ఇంటికి పోవాలంటే ఆరు గేట్లు దాటుకొని పోవాలా, ఏడు గేట్లు దాటుకొని పోవాలా అని చెప్తున్నా కానీ ప్రతి ఒక్క దానికి కూడా ప్రశాంత్ రెడ్డి గారు వివరణ ఇస్తానే ఉండరు. మా ఇంటికి ఎవరు కూడా ఆరు గేట్లు ఏడు గేట్లు తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి మండలంలో కూడా మా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఉంటాయి. మేము మీ దగ్గరికి వస్తాం, లేదంటే మా సొంత ఇల్లు లేగుంటపాడులో మా ఇల్లు ఉంది, లేదంటే నెల్లూరులో మా ఇల్లు ఉంది, మీరు రావచ్చు, ప్రతిదానికి కూడా మా దగ్గరికి రావచ్చు అని చెప్పారు. కోవూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అవినీతి పాలన, అరాచక పాలన ఏ విధంగా జరిగిందో అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మళ్ళీ మనం ప్రశాంతంగా బతకాలంటే ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం తరఫున గెలవాలా, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం మరో శ్రీలంక లాగానో మరో బీహార్ లాగానో కాకుండా ఆంధ్రప్రదేశ్ లాగా ఉండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా. ఈరోజు మన రాష్ట్ర ప్రజలు మహారాష్ట్రకు పోతే మా రాష్ట్రం మా మా రాజధాని ముంబై అని చెప్తారు, లేకపోతే చెన్నై మెడ్రాసుకు పోతే చెన్నై అని చెప్తారు, కర్ణాటక పోతే బెంగళూరు అని చెప్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మీ రాజధాని ఏదైనా అడిగితే ఎవరు కూడా చెప్పలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. ఇవన్నీ కూడా గమనించి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి ప్రశాంత్ రెడ్డి గారిని మరియు వాళ్ళ భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళు వేమిరెడ్డి
ప్రశాంతి రెడ్డి వాళ్ళ కోడల్ని, నా పేరు ఐషత. ప్రచారంలో భాగంగా భాగంగా మేము కొడవలూరులోని గుండాలమ్మ పాడ పాలెంకి వచ్చాము. ఇక్కడ స్పందన చాలా బాగుంది. అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు. తప్పకుండా తమ విలువైన ఓటుని ఉపయోగించి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారు అండ్ ఎం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మామయ్య గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
రాజకీయాల్లోకి వచ్చారే కానీ ఎక్కడ సంపాదించుకోవాలన్నటువంటి దురుద్దేశం వాళ్ళకి లేదు. వాళ్ళు ఎంతో సేవ దృక్పథంతో పనిచేసి ఉన్నారు. వీపీఆర్ ట్రస్ట్తో నెల్లూరు జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు, వాటర్ ప్లాంట్లు అయితే ఏమి, దేవస్థానాలకైతే ఏమి, స్కూళ్ళకైతే ఏమి ఎన్నో వితరణ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కనుక గెలిస్తే రాష్ట్ర నిధులు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కనుక గెలిస్తే కేంద్ర నిధులు, రెండు నిధులతో పాటు వాళ్ళ సొంత నిధులు, మొత్తం మూడు నిధులతోటే కోవూరు నియోజకవర్గం దశ దిశ మార్చాలంటే అందరం కూడా ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి, ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధికమైన మెజార్టీతో ఎంపీగా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మా గ్రామం తరపున వచ్చినటువంటి అందరికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రశాంత్ రెడ్డి గారి కుమార్తెను ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.